Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే ఫ్రూట్ కస్టర్డ్ తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. సమ్మర్లో ఇలా కనుక కస్టర్డ్ని చేసి పిల్లలకి ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారు. అంతేకాకుండా డయాబెటిక్ పేషెంట్స్ కూడా తినేలా ఈ కస్టర్డ్లో పంచదార వాడకుండా బెల్లంతో తయారీ విధానాన్ని చూపిస్తున్నాను. మరి కస్టర్డ్ ప్రిపరేషన్ మొదలు పెట్టేద్దామా? పాలను కొలుచుకోవడం కోసం బౌల్ని తీసుకొని అందులో రెండు గ్లాసుల పాలు, అదే గ్లాస్తో ఒక గ్లాసు వాటర్ని వేయండి. నేను తీసుకున్న మిల్క్ వెయిట్ వచ్చేసి హాఫ్ లీటర్ వరకు ఉంటాయి. మీరు ఎప్పుడు ఫ్రూట్ కస్టర్డ్ చేసినా రెండింతలు పాలు, ఒక వంతు వాటర్ని కలుపుకుంటే ఫ్రూట్ కస్టర్డ్ చాలా టేస్టీగా ఉంటుంది. కస్టర్డ్ పౌడర్ కలపడం కోసం ఒక బౌల్ని తీసుకొని అందులో ముందుగా తీసుకున్న పాలలో నుంచి మూడు స్పూన్ల పాలను కప్పులో వేయండి. ఇలా పాలను బౌల్లోకి తీసుకున్న తర్వాత కస్టర్డ్ పౌడర్, ఈ కస్టర్డ్ పౌడర్ సూపర్ మార్కెట్లలో కానీ కిరాణా స్టోర్లలో కానీ అవైలబుల్లో ఉంటుంది. ఈ కస్టర్డ్ పౌడర్లో ఫ్లేవర్స్ కూడా ఉంటాయి. నేను మాత్రం వెనీలా ఫ్లేవర్ని తీసుకున్నాను. మీకు ఏ ఫ్లేవర్ నచ్చితే ఆ ఫ్లేవర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా బౌల్లోకి తీసుకున్న పాలల్లోనికి మూడు టేబుల్ స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ని వేసి పాలు కస్టర్డ్ పౌడర్ ఉండలు కట్టకుండా కలిసేలా బాగా కలపండి. ఇలా పాలు కస్టర్డ్ పౌడర్ చక్కగా ఉండలు లేకుండా కలిసిన తర్వాత స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని ముందుగానే కొలిచి తీసుకున్న పాలను బౌల్లో వేయండి. పాలు మొత్తం బౌల్లోకి పోసుకున్న తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి పాలను వేడి చేయండి. పాలు ఇలా చక్కగా మసులుతూ ఉన్నప్పుడు ముందుగానే కలిపి పెట్టిన కస్టర్డ్ పౌడర్ని తీసుకొని ఒకసారి బాగా కలిపి పాలల్లో యాడ్ చేసుకోండి. పాలల్లో కస్టర్డ్ పౌడర్ వేయగానే స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉండండి. కలపడం ఏమాత్రం ఆలస్యం చేసినా పాలల్లో వేసిన కస్టర్డ్ పౌడర్ ఉండలు కట్టేస్తుంది. పాలను గరిటెతో కలపడం కష్టమైతే ఇలా విస్కర్తో కలుపుకుంటే ఉండలు లేకుండా కస్టర్డ్ పౌడర్ పాలలో చక్కగా కలిసిపోతుంది. పాలు కస్టర్డ్ పౌడర్ చక్కగా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పది నిమిషాల వరకు, అంటే పాలు గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారనివ్వండి.
పాలు గోరువెచ్చగా అయిన తర్వాత పాలను గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో చల్లారిన పాలను వేయండి. అలాగే పావు కప్పు వరకు బెల్లాన్ని వేసి మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ పాలు బెల్లం కలిసేలా గ్రైండ్ చేయండి. పాలు బెల్లాన్ని కలిపి గ్రైండ్ చేయడం వలన పాలలో బెల్లం చక్కగా కరిగిపోయి పాలు సాఫ్ట్గా మారుతాయి. అంతేకాకుండా కస్టర్డ్ పౌడర్ని వేసిన తర్వాత పాలల్లో ఏమైనా ఉండలు కట్టినా ఇలా గ్రైండ్ చేసేటప్పుడు ఉండలు కూడా చక్కగా పాలల్లో కలిసిపోతాయి. ఇలా రెడీ అయిన పాలను బౌల్లో వేసుకోండి. ఇలా రెడీ అయిన పాలల్లోనికి ఒక కప్పు వరకు సన్నగా కట్ చేసిన పైనాపిల్ ముక్కలు, ఒక కప్పు వరకు సన్నగా కట్ చేసిన యాపిల్ ముక్కలు, ఒక కప్పు వరకు పొడవు ముక్కలుగా కట్ చేసిన ద్రాక్ష పళ్ళు, రౌండ్గా కట్ చేసిన ఒకటి నుండి రెండు అరటి పళ్ళు, మధ్యగా కట్ చేసిన ఒక కప్పు వరకు ఆరెంజ్ ముక్కలు, గిల్లి పెట్టిన ఒక కప్పు వరకు దానిమ్మ గింజలను వేసి ఫ్రూట్స్ పాలు కలిసేలా బాగా కలపండి. పాలు ఫ్రూట్స్ కలిసిన తర్వాత అలాగే సర్వ్ చేసుకోకుండా అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టి సర్వ్ చేసుకుంటే చల్ల చల్లగా కస్టర్డ్ చాలా టేస్టీగా ఉంటుంది. కూల్ అయిన ఫ్రూట్ కస్టర్డ్ని బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకోండి. ఈ ఫ్రూట్ కస్టర్డ్లో నేను తీసుకున్న ఫ్రూట్సే కాకుండా మీకు ఏ ఫ్రూట్స్ అవైలబుల్లో ఉన్నా వేసుకొని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫ్రూట్ కస్టర్డ్ని ఇంట్లోనే హైజీనిక్గా ఇలా తయారు చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఈ ఫ్రూట్ కస్టర్డ్ని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.